వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నెల ముగుస్తోంది అంటే గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి. అసలు ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఒకటో తారీఖున జీతం తీసుకుని మూడున్నరేళ్ల పైనే అయిందంటే ఆర్థిక లోటు తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా డిసెంబర్ నెల జీతాల కోసం అప్పులు తప్పవని తెలిసి ఏపీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హస్తిన బాట పట్టారు. అమ్మా అప్పు ఇప్పించు అంటూ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను వేడుకోవడానికి అధికారులతో కలిసి ఢిల్లీకెళ్లాడు బుగ్గన. ఇప్పటికిప్పుడు రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పులు ఇవ్వకుంటే జీతాలు, పెన్షన్లు ఇవ్వలేమని మొరపెట్టుకోనున్నారు. వ్యవధే బాగా ఉన్నందున పర్మిషన్ ఇస్తే మంగళవారం నాటికి బాండ్లు వేలం వేసి కాస్త లేటుగా అయినా శాలరీస్ ఇచ్చుకుంటామని బ్రతిమాలునున్నారు. ఇదిలా ఉండగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన క్రెడిట్ లిమిట్ను ఏపీ ఎప్పుడో క్రాస్ చేసింది. కానీ కాళ్ళ వేళ్ల గోళ్ల పడి బ్రతిమలాడుకుని అప్పులు కేంద్రాన్ని ఒప్పించి తెస్తూనే ఉంది. ప్రతిగా బాండ్లు వేలం వేస్తామని చెబుతుండటంతో ప్రతి నెల ఏపీపై కేంద్రం కొంత జాలి చూపిస్తోంది. ఈ నెల కూడా అదే సీన్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఏపీకి మాత్రం యాభై వేల కోట్లకు పైగా పర్మిషన్ గ్రాంటెడ్ అని కేంద్ర మంత్రి కరుణించారట. ఇంకా ఆర్బీఐ నుంచి కూడా అప్పు తెచ్చేందుకు పర్మిషన్ ఇచ్చారు. ఇన్ని ఇచ్చినా ఇంకా అప్పులు కావాలి, అప్పులు కావాలి అంటూ బకాసురుల్లా మనోళ్లు అడుగుతూనే ఉన్నారట. అప్పు ఇవ్వాలని కేంద్రం కాళ్లావేళ్లా పడుతోందట. అటు సెక్యూరిటీస్ వేలం వేసుకుంటామని కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తోంది. నెలకు సగటున కేవలం జీతాల కోసమే రెండు వేల కోట్లు అప్పు చేస్తే కాని గండం గడిచే పరిస్థితులు కనిపించడం లేదు. ఇది ప్రస్తుతం ఏపీ ఖజానా పరిస్థితి. అప్పులు కావాలో రామచంద్ర అంటూ ఢిల్లీకెళితే కాని జీతాలు కూడా ఇవ్వలేని దయనీయ స్థితిలో ప్రభుత్వం ఉంటోంది. ఇదే వైసీపీ నేతలు గొప్పగా చెప్పుకుంటున్న వారి పాలన తాలూకా ఉదాహరణ. మరి ఇందుకేనేమో జగన్ ప్రతి సభలోనూ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలి అంటూ పాడిన పల్లవే పాడేది. ఏం చూసి ఓటెయ్యాలో జనానికి కాస్త క్లారిటీ ఇవ్వండి సీఎం గారు.